సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రాఘవ ప్లాజా సమీపంలో క్రెడాస్ ఫార్మసీ షాపును ఎండి ప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పట్టణము పరిసర ప్రాంత ప్రజలు ఈ మెడికల్ షాపులోని మందులను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అన్ని రకాల మందులపై ఇరవై శాతం డిస్కౌంట్ కూడా ఇస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇట్టి సదుపాయాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
సూర్యాపేట పట్టణంలో క్రెడాస్ ఫార్మసీ మూడో బ్రాంచ్ ఇది ప్రారంభించాము. ఇంతకుముందు ఒక రెండు బ్రాంచులు ఆల్రెడీ ప్రారంభించాము. అవి దిగ్విజయంగా నడిపిస్తున్నాము. కస్టమర్లకి అందుబాటులో మెడిసిన్ ఇచ్చేటట్లుగా మేము ఆ, ఒక సేవా దృక్పథంతో ఇవి చేస్తున్నాము. కస్టమర్స్ మ్యాక్సిమం ట్వంటీ పర్సెంట్ మేము ఇస్తున్నాము. వాళ్ళు సింగిల్ తీసుకున్నా కానీ ట్వంటీ పర్సెంట్ ఇచ్చేస్తున్నాము. కంపెనీ పరంగా మేము చాలా చేస్తున్నాం. కంపెనీ కూడా మాకు చాలా సహాయం చేస్తుంది.
అందరూ సద్వినియోగం
సార్ని ఇంట్రడ్యూస్ చేసి సార్ సార్ మాట్లాడతారు సారు.
సరే, ఇప్పుడు మన మా కంపెనీ
ఇది క్రెడాస్ ఫార్మసీ ఏపీ, తెలంగాణ రెండిట్లో కూడా వేగంగా విస్తరించుతున్న సంస్థ. ప్రజలకు అందుబాటు ధరలో ఉండడానికి, నాణ్యమైన మందులు అందిస్తానికి విశేషమైన కృషి చేస్తున్నాం. దాంతోపాటు అన్ఎంప్లాయ్మెంట్ యూత్కు వాళ్ళనే ఎంటర్ప్రెన్యూర్ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నాం.
డాక్టర్ శ్రీధర్, ఎండి గారి ప్లేస్, ఎండి గారు డాక్టర్ శ్రీధర్.